మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఒరే రమేష్, నేను హైదరాబాద్ వచ్చి నీ దగ్గర ఓ పది రోజులు ఉందామనుకుంటున్నాను. నాలుగు రోజుల్లో బయలుదేరుతాను. రైల్వే స్టేషన్కి వస్తావు కదూ? పెద్ద కొడుక్కి ఫోన్ చేసి అడిగాడు రాఘవయ్య. తండ్రి మాటలు వినేసరికి గతుక్కుమన్నాడు కొడుకు. అమ్మో, ఈ ఊరు చివరి నుంచి స్టేషన్కి వెళ్ళి తీసుకురావడం నా వల్ల కాదనుకున్నాడు. ఆయన వస్తే భార్య రుసరుసలు కూడా వినాల్సి వస్తుందని తెగ కంగారు పడిపోయాడు రమేష్. ఆ సమయానికి అలాగే నాన్న అన్నాడు గాని ఆ రోజు వచ్చినప్పుడు ఆలోచించొచ్చులే అనుకున్నాడు. కొడుకు మాట్లాడిన ముక్తసరి మాటలు నచ్చలేదు రాఘవయ్యకు. అయినా ఏదో పనుల్లో ఉన్నాడేమోనని సరిపెట్టుకున్నాడు. తనకున్న ఇద్దరు కొడుకుల్ని బాగా చదివించి ప్రయోజకుల్ని చేయాలని ఆశించినా పెద్దవాడికి మాత్రమే చదువు అబ్బింది. వాడి చదువుకు తగ్గ బ్యాంకు ఉద్యోగము వచ్చింది. మేనేజర్గా ప్రమోషన్ వచ్చి హైదరాబాద్లో ఉంటున్నాడు. కోడలు కూడా చదువుకుంది కాబట్టి టీచర్గా ఏదో స్కూల్లో చేస్తుంది. పిల్లలు హై స్కూల్ చదువులు చదువుతున్నారు. మనవళ్ళని చూసి వద్దామనిపించి ఈ ప్రయాణం పెట్టుకున్నాడు. చిన్నవాడైన సతీష్కి చదువు అబ్బలేదు. కనీసం పది వరకు కూడా చదవలేదు. రాఘవయ్య సలహాతో ఊళ్ళోనే చిన్న వ్యాపారం చేసుకుంటున్నాడు. ఊళ్ళో ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందుంటాడు. భర్తకు తగ్గట్టే వాడి భార్య కూడా సహకరించడంతో అందరికీ ఆప్తులయ్యారు. హైదరాబాద్కి ప్రయాణం అవుతుంటే స్టేషన్ వరకు దింపి ట్రైన్ కదిలే వరకు కదలనే లేదు. జాగ్రత్త నాన్న అంటూ పదిసార్లు చెప్పాడు. నాపై వాడుకున్న ప్రేమకు ముచ్చటేసింది. ట్రైన్ హైదరాబాద్ స్టేషన్లో ఆగింది గాని కొడుకు వచ్చిన జాడ కనిపించలేదు రాఘవయ్యకు. ఐదు నిమిషాలు భోగి దగ్గరే నిరీక్షించి చూస్తుండగా ఫోన్ చేశాడు. ఏరా రమేష్, ఎక్కడున్నావు? వచ్చాడనుకుని ఆతృతగా అడిగారు. లేదు నాన్న, నేను రావడం అవ్వలేదు. స్టేషన్ బయటకు వెళ్ళి నుంచుని ఎక్కడ ఉన్నారో గుర్తు చెప్తే క్యాబ్ బుక్ చేస్తాను. అక్కడికి క్యాబ్ వస్తుంది, అందులో ఎక్కి వచ్చేయండి, తిన్నగా ఇంటికి తీసుకొచ్చేస్తాడు అంటూ ఏదో చెప్తున్నాడు. రాఘవయ్యకు ఆ ఊరు కొత్త అయినా కొడుకు చెప్పినట్టు చేయక తప్పలేదు. ఎలాగైతే ఇల్లు చేరాడు. తాతయ్య అంటూ మనమలు చుట్టుముట్టినా కోడలు ముక్తసరిగా బాగున్నారా అని మాత్రం అడిగింది. ఏంటి నాన్న, ఈ మధ్యే కదా మిమ్మల్ని కలిసాం, ఇంతలోనే ఇంత దూరం రాకపోతే ఏమైంది? ఈ వయసులో మీకు ప్రయాణాలు కూడా అంత మంచివి కాదు. తన క్షేమం కోరి చెప్తున్నట్టుగా అన్నా విసుగు ధ్వనిస్తూనే ఉంది కొడుకు మాటల్లో. ఏం లేదురా, అందరినీ మరోసారి చూడాలనిపించి వచ్చేశాను అంటూ సంజాయిషి ఇచ్చుకున్నారు చిన్నపిల్లాళ్ల. వారం రోజులు పోయాక ఆదివారం రావడంతో, ఒరే రమేష్, ఈరోజు నీకు సెలవే కాబట్టి మీ అత్తయ్య ఇంటికి తీసుకెళ్తే దాన్ని కూడా ఓసారి చూసినట్టు ఉంటుంది, ఎంతో కోరికగా అడిగారు చెల్లెల్ని చూద్దామని. అంతే, రమేష్ తండ్రిపై అంతెత్తు లేచాడు. చూడు నాన్న, ఇదేమీ చిన్న ఊరు కాదు నిన్ను ఎక్కడికి పడితే అక్కడికి తీసుకెళ్ళడానికి. నాకున్న ఈ ఒక్క ఆదివారం విశ్రాంతిగా ఉండాలనుకుంటాను. మీకు ఇక్కడ ఏమీ తోచనప్పుడు మన ఊర్లోనే ఉండొచ్చు కదా, ఇక్కడికి వచ్చి నన్ను చంపకపోతే. అంతగా మీకు చూడాలనిపిస్తే వీడియో కాల్ చేస్తాను, అందులో చూసి మాట్లాడేయండి అంటూ ఫోన్ చేసి ఇచ్చాడు. అందులోనే తృప్తిపడ్డారు రాఘవయ్య. అన్నట్టుగానే పది రోజుల్లో తిరుగు ప్రయాణం అయ్యారు రాఘవయ్య.
ఏమనుకున్నాడో ఏమో తండ్రిని స్టేషన్కొచ్చి బండి ఎక్కించాడు రమేష్. ఆ సిటీలో జాగ్రత్తగా ఉండమని పది జాగ్రత్తలు చెప్పారు కొడుక్కి. ట్రైన్ దిగిన తండ్రిని చూస్తూ ప్రేమగా వెళ్ళి చేతిలోని బ్యాగుని అందుకున్నాడు సతీష్. ప్రయాణం బాగా జరిగిందా నాన్న? తనను పలకరించిన చిన్న కొడుకు మాటల్లో ఎంతో ఆప్యాయత కనిపించింది రాఘవయ్యకు. పోయిన ప్రాణం లేచొచ్చినట్టయింది. నవ్వుతూ భుజం తట్టారు. మీరు లేని ఈ పది రోజులు ఇల్లంతా చిన్నబోయింది మావయ్య గారు. ఇంటికి చేరగానే కోడలు మంచినీళ్ల గ్లాసును అందిస్తూ అంది. రాఘవయ్య చిరునవ్వు నవ్వారు. వచ్చేశాను కదమ్మా అంటూ. రాఘవయ్య కొడుకులిద్దరి గురించి అదే పనిగా ఆలోచిస్తున్నారు ఈ మధ్య. చదువుతో పాటు సంస్కారం వస్తుందంటారు. కానీ ఆ సంస్కారం బాగా చదువుకున్న పెద్దవాళ్ళలో ఏ కోసానా కనిపించలేదు. చదువులేని చిన్నవాళ్లోనే కనిపించింది ఎంతో పెద్ద సంస్కారం రాఘవయ్యకు.